అబ్బా, ఈరోజు రీల్స్ ఎంత బాగున్నాయో, నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు ఎంతో సంతోషంగా ఉంది. అబ్బా, ఈ పాటకి వీళ్ళు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు, సూపర్గా ఉంది డ్యాన్స్. కామెంట్ చేద్దాం, కామెంటే ఉంది, ఇంక లైక్ కూడా చేద్దాం, అలా షేర్ కూడా చేద్దాం అందరికీ. ఛా, మా అన్నయ్య వస్తాడు, ఆడికి నాకు ఏం పడదు. అమ్మయ్యా, మా అన్నయ్య ఊరెళ్ళిపోయి చాలా మంచి పని చేశాడు, లేకపోతే ఈ స్వేచ్ఛ నాకు దొరికేదే కాదు. అమ్మయ్య, ఊరెళ్ళిపోయి చాలా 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 మంచి పని చేశాడు. అమ్మో, పని అయిపోతే మా అన్నయ్య వచ్చేస్తాడు కదా. అమ్మో, పని టైం కూడా అయిపోతుంది, వాడు వచ్చే లోపల గేమ్స్ అన్నీ ఆడేసుకోవాలి. అమ్మో, టైం అయిపోతుంది ఏంటి, మనసులో అనుకున్నానో లేదో అప్పుడే వచ్చేసాడు. వీడెవడ్రో బాబో అసలు. అమ్మో, ఇప్పుడు ఏమంటాడో ఏంటో, నన్ను చూసేశాడు, అడ్డంగా దొరికిపోయానే, ఏం చేయాలి ఇప్పుడు, నాకేం అర్థం కావట్లేదు. ఛా, ఇప్పుడు చేసేదేం లేదు, ఫోన్ దాసేయాలి. ఛా, ఇంత ఘోరంగా దొరికిపోయానేంటో.
అలా రీల్స్ చూస్తూ సమయాన్ని వేస్ట్ చేయడం కన్నా దేవుడు పని చేయొచ్చు కదరా. ఏంటారు నువ్వు? నువ్వేంటారు నాకు అసలు ఏం అర్థం కావట్లా. అసలు మనకు చాలా పనులు ఉన్నాయి, ఆ పనులు చేసుకో చేసుకోవచ్చుగా. అలాగే ఈరోజు సెలవు నువ్వు రీల్స్ చూస్తూ సమయాన్ని వేస్ట్ చేస్తున్నావు. రేపన్నా డబ్బులు అవసరం అయితే అప్పుడు నువ్వేం చేస్తావు? ఏం చేయవు కదరా. అంతేందుకు బైబిల్ చదువుకోవచ్చు కదా, నలుగురికి సువార్తను ప్రకటించవచ్చు కదా. ఈ చిన్న వయసులోనే సువార్తను ప్రకటించాలి, అంతేగాని పెద్ద అయ్యాక చేయాలన్నా కానీ చేయలేం. నువ్వేంట అసలు నాకేం అర్థం కావట్లేదురా. మరి నువ్వే చూసుకో, మరి నువ్వు నువ్వే ఏదో ఒకటి చేస్తావని, నువ్వే మంచుకుంటావని నేను కోరుకుంటున్నా. రీల్స్ చూస్తే సమయాన్ని మాత్రం వేస్ట్ చేయమాక, చదువుకో పని. చదువుకోవడం మనకి చాలా అవసరమైనది.
అన్యా, నేను ఈ ఫోన్లో రీల్స్ గేము చూడనన్యా, సెలవు వస్తే నేను చదువుకుంటాను, లేకపోతే ఏదన్నా పనికి వెళ్తానన్యా. దీంట్లో అస్సలు గేము రీల్స్ చూడను.
ఇప్పుడు నాకెంతో ఆనందంగా ఉందిరా నువ్వు ఇలా మారావంటే, నాకెంతో సంతోషంగా ఉంది. ఇంకా నువ్వు దేవుళ్ళని ఇంకా ఎదగాలి, ఇంకా ఎంతో మంచిగా ఉండాలి. ఇలా రీల్స్ చూస్తూ సమయాన్ని వేస్ట్ చేయడం వల్ల నీకేమి యూజ్ లేదని నీకు అర్థమైంది. కాబట్టి దేవుడు పని చేయాలి, మిగిలితే ఏదన్నా ఇలాగా పని చేసుకోవాలి, అంతేగాని రీల్స్ చూస్తూ సమయాన్ని మాత్రం వేస్ట్ చేయమాక. రేపన్న రోజున ఏమీ చేయలేము. ఇక దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.
ఇక్కడ జరిగినట్టే ప్రతి ఒక్కరూ రీల్స్ చూస్తూ అలాగే వాళ్ళ సమయాన్ని పాడు చేసుకుంటున్నారు. దేవునికి ఇచ్చే సమయాన్ని దేవునికి ఇవ్వకుండా పాడు చేస్తున్నారు. అలాగే వాళ్ళ సమయాన్ని కూడా పాడు చేసుకుంటున్నారు. కాబట్టి రీల్స్ చూడకూడదు. అలాగే రీల్స్ చూస్తూ వాళ్ళ సమయాన్ని పాడు చేసేస్తున్నారు. అలాగే రీల్స్ చూసి చనిపోతున్నారు. రీల్స్ చూస్తూ మళ్ళీ బా భయపడి చనిపోవటం ఎందుకు? అలాగే రీల్స్ చూసి వాళ్ళ పనులన్నింటినీ పాడు చేసుకోవటం ఎందుకు? రీల్స్ని ఆపేస్తే సరిపోతుంది. అలాగే రీల్స్ చూడటం కన్నా దేవుడి పని చేయటం మెరుగు. అలాగే ఏదైనా పని చేసుకుంటే ఆ పనికి డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి రీల్స్ చూడడం ఆపేద్దాం, దేవుణ్ణి సంతోషపరుద్దాం. ఆమెన్.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి.